ఇవ్వకుంటే తిప్పలే, డబ్బులిచ్చి కదులు సాయిబు.
అరే డబ్బులు డబ్బులు పడి చచ్చిపోతావు కేవో, నిన్ను గురించి కదా నిన్న పట్టాం.
ఏంటది?
కుస్తీ.
ఏమైంది?
దీని హయాంగా దీనికెవరు బేటా?
చీ, ఓడిపోయావా?
అరే వాడటం కాదు, దానికి ఉందలేండి సంగతి. వచ్చి ఊరి మీద దిగింది బకెట్.
బకెట్ ఏమిటండి?
అరే మా మీద పోటీ వచ్చాడు చూడు ఫైల్మాన్, వాడికి పేరు బకెట్ ఫైల్మాన్, లోటా ఫైల్మాన్.
ఆ, మరి మీ పేరేంటి?
వాడికి నాకి లంగోట కట్టి గోదామ దిగే తలికి వాడు కూడా కేక వేశాడు. మేం కూడా ఎర్రి కేక వేసి తొడగొట్టాం. ఈ తొడగొట్టడంలో లంగోట సరిగా సెంటర్లో సినిగిందండి. జనం గోలగోల చేస్తున్నారు.
ఏమైంది?
అంతే, కళ్ళు మూసుకొని బోర్ల పండుకున్నాం.
ఛీ, సిగ్గులేదు చెప్పుకుంటానికి.
సిగ్గు ఎందుకంటే చీకటి పడ్డాక లేచి ఇంటికి పోయాం.
డబ్బులు ఇవ్వలా?
ఎందుకు ఇయ్యాడు? ఇస్తే పోతే లాలూచి కుస్తీ. బేటమ్మకి సుఖం ఇస్తానని కంటి కనపడితే హొట్టు పెట్టు, ఎక్కడో కనపడాలా ముక్కు దూలం పగలాలా.
ఏయ్, ఎవరిది?
వాడిదండి.
ఈ బిత్తర్లన్నీ నాకు తెలుసు. డబ్బులిచ్చే ఇక్కడి నుంచి కదులు. అప్పటిదాకా నీ చొక్కా వదలను.
వదలండి, చొక్కా వదలండి, ఇస్తాం వదలండి.
ఇప్పుడు ఇవ్వాల్సిందే.
అరే ఎట్లా ఇస్తాం, జేబు అక్కడ ఉంది,
మెడ మీద ఉంటుందా జేబు?
మా ఇష్టం ఎక్కడైనా పెట్టుకుంటాం. దొంగ జేబు తూకేవో బోన్లేక.
సరే వదిలే చొక్కా ఇవ్వండి.
అరే వదలంగానే ఇస్తారు. బజారు మీద మాకు సిగ్గు అండి, ఇయ్యం.
మరి ఎక్కడిస్తావు?
మాకు ఇంటికి తీసుకెళ్ళాలి, స్నానం చేయించాలి, కుర్చీ వేయాలి, కూకోబెట్టాలి, సెంటు రాయాలి, సలాం చెప్పాలి, ఆనుకొని నిలబడాలి.
ఆహా, అబ్బో, ఆహా.
అప్పుడు వెనక ముందు లేకుండా కళ్ళు మూసుకొని పెడతాం.
ఏయ్, ఏంటది?
పెద్ద పెద్దోళ్ళు పేదవాళ్ళకి పెడుతుంటారు చూడండి.
ఏంది నెత్తిన చెయ్యా?
కాదండి, జేబులో చెయ్యి.
ఓహో అదా, డబ్బులిస్తావా?
నీకే సావు, మీ అమ్మాయికి సావు, మీ అమ్మ కూడా సావు. మొత్తం ఎన్ని సావులు రే? తీన్ సావులు.
ఏయ్ సాహిబ్ గారు, నిన్నింట్లో చావులేంటి?
హండ్రెడ్ హండ్రెడ్
ఓహో వందలా?
క్యా బోలే బొందా?
వంద కాదండి, వంద.
వంద వందలు కట్టలు కట్టలు తీసి కుప్పలు కుప్పలు చేస్తాం. నీకు ఇష్టం వచ్చిన కుప్ప ఎత్తుకో.
వద్దండి, మీరే తీసి లెక్క పెట్టి నా చేతికి ఇవ్వండి సాహిబ్ గారు.
చూశారు, మనిషికి మా మీద బాగా ఉందండి. పిల్ల చిన్నదే కానీ లోపల సముద్రం అంత ఉందండి.
ఏంటది?
అదేనండి, దాంతో కాపరాలు కాపరాలు నాశనం అయిపోతాయి. మీరు చెప్తారు చూడండి తెలుగుమే, బోల్తే పేమల్ పేమల్.
ఓహో ప్రేమ. ఏడ్చావులే, ఇంటికి వెళ్దాం రండి.
అరే లాగా లాగా బాకండి, మేము అటు రాం.
ఏ
ఆ బజార్ మేము మేము బాకీ ఉన్నాం.
ఉంటే పర్వాలేదు రండి.
అరే వాడు కనపడితే టౌజర్ ఇప్పదీస్తాడు. మాకు చాలాసార్లు ఇప్పదీశాడు, పెళ్లి రోజు ఇప్పదీశాడండి.
అయితే ఈ గొంతులో నుంచి రండి.
ఏమండి కొంచెం పైకెత్తండి.
ఏయ్, ఏంటా మాటలు?
అరే కింద కాలువ ఉంది, కోక పైకెత్తండి, నీళ్ళ మీద తడుసుద్ది.
సరే సరే పద. సాయిబు గారు, మీకు అబ్బాయిలు ఎంతమంది అండి?
అరే మేము మగవాళ్ళు మాకే ఎట్లా పుడతారండి?
ఏంటండి అదే మీ ఇంట్లో ఆడవాళ్ల సంగతి.
ముగ్గురు అబ్బాయిలు.
పెద్దబ్బాయి ఏం చేస్తుంటాడు?
చేతబడి చేస్తాడు.
వామ్మో, అదేం పని?
ఇప్పుడు దేశంలో చేతబడే బలే ఊపులో ఉంది. జలుబు చేసిందనుకోండి చేతబడి దెబ్బ అని చెప్పాలి. గంపగోళ్ళు బొంగు సారాయి. ముగ్గులో పెళ్ళాన్ని కూకబెట్టి మొగుడిని బయటికి పంపాలి. తలుపులేసి తెల్లారిన దాకా అమ్మాయికి పూజ చేసేది.
అసలు దేశంలో చేతబడి ఉందా అండి?
చేతబడి ఎక్కడ ఉందండి? అదొక పిచ్చి, జనాన్ని మోసం చేయటం.
సరే, రెండో అబ్బాయి ఏం చేస్తుంటాడు?
వాడు అప్పులు తీసుకుని కొడతాడు,
వామ్మో, జనం ఊరుకుంటున్నారా?
నిదానం మీద కొడతాడు. బాకీ వాళ్ళు డబ్బులు అడిగితే మాకి ఎప్పుడు ఇచ్చారంటాడు. వీడికి ఒక దోస్తు ఉన్నాడు, వాడు ఇయ్యలేదని సాక్ష్యం చెప్తాడు. ఇచ్చినోడు ఏడుస్తూ పోతాడు, వీళ్ళు శరీసగం పంచుకుంటారు.
ఎంత మోసం అండి. మూడో అబ్బాయి ఏం చేస్తాడు?
వాడు మందు కక్కిస్తాడు.
మంది ఏంటండి?
అరే మీకు ఇంత అనుభవం ఉంది, ఎవరికి మందు పెట్టలా?
ఛీ పాడు, మందేమిటి?
అరే ఏం మందు, పెళ్ళాన్ని మొగుడు బాగా ప్రేమతో చూశాడు అనుకో, తప్పుడు మునలు అమ్మలక్కలు చేరి పెళ్ళాం మందు పెట్టిందని మొగుడుతో చెప్తారు. ఇక వాడికి కూడు లేదు నీళ్లు లేదు, భయంతో మంచం ఎక్కి ఎండిపోయి వీడి దగ్గరికి వస్తాడు. వీడు మందు కక్కిస్తాడు.
మందు దేశంలో ఉందా అండి?
థూ, మందు ఎక్కడ ఉందండి? కక్కేటప్పుడు అందులో వదిలి అరిసెల్లో పెట్టారు, గారెలో పెట్టారని చెప్తాడు. దానికి వంద రూపాయలు
ఎంత పాపమండి. మరి బాగా సంపాదించాడా ఇంతకీ?
సంపాదన ఏమో గానీ ఇప్పటికి యాభై మందిని చంపాడు. కక్కినాక రొప్పు పుట్టేది సచ్చేది.
సాహెబ్ గారు, మీకు బామర్దులున్నారా?
ఓ లెక్క లేదు, వందల వందల మంది.
ఎంతమంది అండి?
అసలు ఇద్దరు.
వాళ్ళేం పని చేస్తారు?
మా బావ పేరు చెప్తే ఎంతలా దెయ్యమైనా మైలు పరిగెత్తాల.
అసలు దెయ్యాలున్నాయా అండి?
దెయ్యాలు ఎక్కడున్నాయండి? మొగుళ్ళ మీద కోపంతో ఎచ్చులకి దెయ్యం పట్టిందని ఊరూరా తిప్పి మొగోళ్ళని అల్లాడిస్తుంటారు ఆడముండలు. మొట్టమొదట వాడు ఇద్దరికి పెట్టాడు.
ఏంటది విభూదే?
కాదండి, కర్రు కాల్చి ఈపును వాత పెట్టాడు.
వామ్మో, చామల.